గొల్లపల్లి మండల కేంద్రంలో గొల్లపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ విచ్చేసి ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగస్వాములను చేసినందుకు చాలా సంతోషంగా ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని, అర్హులైన ప్రతి పేదవారికి ప్రభుత్వ ఫలాలు అందేలా చూస్తామని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం 6 గ్యారెంటీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిధి పెంపు వంటి హామీలను అమలు చేయడం జరిగిందని, గొల్లపల్లి మండలంలో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరిస్తానని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ కట్టుబడి ఉందని, గొల్లపల్లి గ్రామ పంచాయతీలో శ్మశాన వాటిక మరియు ఇతర సమస్యలను తన దృష్టికి తీసుకురావడం జరిగిందని, త్వరలోనే ఆ సమస్యలను పరిష్కరిస్తానని ఆయన అన్నాడు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక మాట పేపర్స్ అయితే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదన్నట్టుగా మనకు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి అంశం మీ అందరికీ తెలుసు. కాబట్టి ఆ విషయంలో కూడా దయచేసి ఎవరు గందరగోళం చెందాల్సినటువంటి అవసరం లేదు. తర్వాత వాళ్ళందరూ కూడా ఆ కాలం నింపినా ఓకే, నింపకున్నా ఓకే, వాళ్ళందరికీ ఉన్నటువంటి రేషన్ కార్డులో మహిళల పేరు మీదనే ఉంటుంది. ఆ మహిళని కుటుంబ యజమానిగా రాస్తాం. అందులో మొదటి పేజీలో వాళ్ళ కుటుంబ సభ్యుల దీనికి అదనంగా ఏమంటే వాళ్ళు ఇచ్చేటువంటి అంశాల్లో ప్రాపర్ గా ఏదైతే వర్కింగ్ మొబైల్ నెంబర్ ఉందో ఆ 10 డిజిట్స్ ప్రాపర్.
నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి మాట 6 గ్యారంటీ పథకాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం పథకం ద్వారా ప్రజాపాలన ఒక మీటింగ్ ఈరోజు గొల్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి గొల్లపల్లి గ్రామంలో ఉన్న అన్ని వార్డులకు సంబంధించిన ప్రజలు పెద్ద ఎత్తున నూతనంగా ఏర్పడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు మీ అందరి దయతో మీ అందరి ఆశీర్వాదంతో మార్పు కోరుకొని మన ప్రాంత బాగుపడాలన్నా, మన యొక్క సంక్షేమ కార్యక్రమం అందాలన్నా, మన 6 గ్యారంటీ పథకాలు అమలు కావాలని ప్రజలకు ఇచ్చిన మాట ఆ రోజు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మీ లక్ష్మణ్ కుమార్గా, మీ అన్నగా, మీ శాసనసభ్యులుగా ఆ రోజు ఎన్నికల్లో కూడా మీ అందరికి వచ్చి ఇచ్చినాం. అమ్మా మీరందరూ ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించి తప్పకుండా 6 గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని మాట్లాడిన మాట గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కొత్త ప్రభుత్వంలో కూడా ప్రమాణ స్వీకారం చేసిన రోజే మొదటి గ్యారంటీ పథకం అమలు చేయడం జరిగిందమ్మా. మీ అందరికీ తెలుసు, మొదటి గ్యారంటీ పథకము ప్రమాణ స్వీకారం చేసిన రోజు తెలంగాణ ఉన్నటువంటి మహిళా లోకమంతా, మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా తల్లులంతా ఎక్కడికి పోవాలనుకున్నా ఆర్టీసీ బస్ ఎక్కి బంధువుల ఇంటికి పోవాలనుకున్నా, పిల్లలు చదువుకుంటే పిల్లలు దూర ప్రాంతాలకు పోవాలనుకున్నా, ఏమంటే దేవుని దగ్గరికి దర్శనానికి పోవాలనుకున్నా బస్సు ఎక్కితే ఎవ్వరు కూడా బస్ టికెట్ లేకుండా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది నూతన ప్రభుత్వం, మీ ప్రభుత్వము పెద్ద రేవంత్ రెడ్డి గారి అనే విషయాన్ని తెలియజేస్తున్నా. మొదటి సంతకం. రెండో సంతకం మీ అందరికీ తెలుసమ్మా, గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా మనం హాస్పిటల్స్లో పోతే ఎంతో ఇబ్బంది అయ్యేది. ఎందుకంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నటువంటి హాస్పిటల్ యాజమాన్యం ఏమనేదంటే మాకు ప్రభుత్వం ద్వారా ఆరోగ్యశ్రీ యొక్క బిల్స్ రావాలి, ఆ వైద్యులు కాబట్టి ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేస్తలేమంటలేదు. ఈరోజు అన్నటువంటి ఆ యొక్క హాస్పిటల్స్ కానీ నూతనంగా మీ ద్వారా ఏర్పడిన ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాళ్ళకు అండగా ఉండాలని చెప్పి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా 10 లక్షల వరకు ప్రతి కుటుంబాన్ని ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసే విధంగా రెండో సంతకం ప్రమాణ స్వీకారం చేసిన రోజే అమలు చేయడం జరిగిందన్న విషయాన్ని తెలియజేసుకుంటూ, మిగిలినటువంటి 5 గ్యారెంటీ పథకాలు మీ అందరికీ తెలుసు. మిగిలిన 5 గ్యారెంటీ పథకాలు ఈ రోజు కరెక్ట్గా అమ్మా ఎన్నికలు జరిగి 33 రోజులు అవుతుందమ్మా. 30వ తారీఖు ఎన్నికలు ఓట్లు వేసిండ్రు, ఇలా 34వ తారీఖు అంటే 34 రోజులు, 34 రోజులు మా గొల్లపల్లి మండలంలో అభయహస్తం ప్రజాపాలన ద్వారా ఈరోజు వేదిక పైన స్పెషల్ ఆఫీసర్ గారు కానీ, మండలానికి సంబంధించి వివిధ హోదాలో ఉన్నటువంటి అధికారులు కానీ, ముఖ్యంగా ప్రజల మధ్య నుండి.